సత్తెనపల్లి నియోజకవర్గంలో మరియు తదితర ప్రాంతాల్లో కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు మరియు వివిధ రంగాల వారికి విశిష్ట సేవలందిస్తున్న మాజీ మంత్రి మరియు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దివ్యల శ్రీనివాసరావు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఇప్పుడున్నాము. వాస్తవానికి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులైనప్పుడు మరి గతంలో మా నాన్నగారు అయినటువంటి కీర్తిశేషులు కన్నా రంగయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి గుంటూరు కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యి అక్కడ ఉన్నటువంటి మెరిట్ అయినటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు పంపిణీ కానీ సమాజంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల అదృష్టం ఇక్కడ శాసనసభ్యులు అవటం కన్నా లక్ష్మీనారాయణ గారు. అనంతరం ఈ శ్రీ కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ యొక్క సేవలు కూడా మన సత్తెనపల్లి నియోజకవర్గానికి కూడా వాటిని విస్తరింపజేయటం కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నాం. మరి వాస్తవానికి సామాన్య ప్రజలకి ఆల్కలైన్ వాటర్ అనేది తాగటం అనేది కల, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి. అలాంటిది శ్రీ మరి కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ తరఫున కన్నా లక్ష్మీనారాయణ గారు మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ వైద్యశాలలోనూ, సాంఘిక సంక్షేమ హాస్టల్లోనూ, మరి అదేవిధంగా న్యాయస్థానంలో అనేక చోట్ల కూడా ఈ ఆల్కలైన్ వాటర్ సామాన్య ప్రజలు కానీ సామాన్యమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అందించాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేశారు. అదే కాకుండా మరి అనేక రకాలుగా మోకాళ్ల మార్పిడి దానికి కూడా వాటికి, అదేవిధంగా మరి ఆర్థికంగా వెనుకబడి విద్యారంగంలో ముందున్నటువంటి విద్యార్థులకి ప్రోత్సాహకమైనటువంటి స్కాలర్షిప్ని కూడా అందిస్తూ విపరీతంగా విస్తృతంగా కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు కూడా ఇలాంటి పథకాలని సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు అందించడం బాగుంది. ఇక్కడ మేము రోజు చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ వైద్యశాలలో కొన్ని వందల మంది రోగులకి వాళ్ళ సహాయకులకు కూడా ఈ ఆల్కలైన్ వాటర్ అనేది ఉచితంగా అందుతుంది. మరి ఈ విధంగా సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకి సేవలు అందిస్తున్నటువంటి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.